ఈ రాష్ట్రంలో రైతాంగానికి జరుగుతున్నటువంటి అపార నష్టం, రైతాంగానికి వచ్చినటువంటి కష్టం ఇంతవరకు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా మనం చూసి ఉండం. గెలిచిన ప్రభుత్వం 164 సీట్లతో గెలిచామని జబ్బలు జరుచుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి పాలకులు హెలికాప్టర్లతో, ప్రత్యేక విమానాలతో వాళ్ళ ఇళ్లకి తిరగటం అంటే భార్యా పిల్లల దగ్గరకు తిరగటం తప్పితే, జనం సొమ్ముతో సోకులు చేసుకోవటం తప్పితే, రైతు కష్టాల్ని చూసేవాడు కానీ, వినేవాడు కానీ, ఆ శాఖ మంత్రులు కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా లేకపోవటం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రంగా ఇవాళ అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి. ఇవాళ ఏ పంట చూసినా ఈ కృష్ణా డెల్టాలో చూస్తే, లేదా పశ్చిమ గోదావరి డెల్టాలో చూస్తే, తూర్పు గోదావరి డెల్టాలో చూస్తే, గుంటూరులో చూస్తే ధాన్యం రైతుకు గిట్టుబాటు దొరకని పరిస్థితి, తెగ నమ్ముకున్న పరిస్థితి ధాన్యాన్ని రైతు. అదైతే ఇవాళ పెసలు మినువులు అధోగతి పాలైన పరిస్థితి. ఇవాళ 5,000 5,000 చిల్లరకి తెగ నమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి పెసలు అపరాల రైతు పండించినటువంటి రైతులు. ఇవాళ పొగాకు, మిర్చి వాళ్ళ గోడు చూసాం. ఇవాళ కొత్తగా మామిడి రైతుల గురించి చూసాం. జగన్ గారు నేను వెళ్తాను అనే వరకు కూడా ఒక్కడంటే ఒక్క వెళ్ళిన ఈ ప్రభుత్వంలో ఎవడన్నా ఒక్కడన్నా ఏ చచ్చిపోయారా మంత్రులు? ప్రభుత్వంలో అందరూ చచ్చిపోయారా? బతికిలేరా? ఎల్లరా మీరు? పట్టించుకోరా? అబద్ధాలు. ఇవాళ 3.5 లక్షల టన్నులు కొన్నామంటారు, 4 రూపాయలు సబ్సిడీ ఇచ్చామంటారు. ఎవడికిచ్చారు? 4 పైసలన్నా ఏ రైతుకన్నా ఇచ్చారా? ఒక్కడి అకౌంట్లో మీరు జమ చేస్తే ఒక్కటి చూపించండి మీరు. ఏ రైతుకన్నా మీరు 4 రూపాయలు కేజీకి చొప్పున ఎవడికిచ్చారో ఒక్క రైతుకన్నా చూపించండి మీరు. పచ్చి అబద్ధాలు, దగా మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే హడావుడిగా ఢిల్లీ వెళ్తావు. ఏ నిన్నటిదాకా ఏమైపోయావు? మామిడి పంట ఎప్పుడు దిగుమతి స్టార్ట్ అయింది? దిగుబడి ఎప్పటి నుంచి మార్కెట్కి వస్తుంది? రైతులు ఎప్పటి నుంచి కడగండ్లు అనుభవిస్తున్నారు? ఏమైపోయారు మీరందరూ? ఎక్కడ చచ్చారు మీరందరూ కూడా? ఢిల్లీ ఇవాళ ఎందుకు వెళ్తావు? 7వ తారీఖు ఢిల్లీ వెళ్తావా? జగన్ 9వ తారీఖు వెళ్తుంటే కనీసం కర్ణాటక కేంద్ర మంత్రికి ఉన్న స్పృహ కూడా నీకు లేదు. దాంట్లో కూడా ఇవాళ జగన్ వెళ్తుంటే రైతులు రాకూడదు, మార్కెట్ యార్డ్ మూసేస్తారు, ఏ రైతు రావద్దని చెప్తారు. ఎవరిని మధ్యవర్తులను ఎవరిని అంటే దాని మామిడి రైతులు కొనేవాడిని ఎవరిని కూడా కొనద్దంటారు, జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళని కొంటాకి రావద్దని చెప్తారు, ఆంక్షలు విధిస్తారు. ఏం చేశారు ఇవాళ? అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపటం ఏ మూర్ఖుడి తరమైనా అవుతుందా? ఇవాళ ఈ ముగ్గురు మూర్ఖుల తరం జగన్ కోసం జనాన్ని రావద్దని, రైతాంగాన్ని రావద్దని ఆంక్షలు పెట్టి మీకు తొత్తులుగా ఉన్న పోలీసుల్ని వాడుకుని మనసు చంపుకున్న కానిస్టేబుల్ కూడా ఇవాళ ఇంతమంది మిమ్మల్ని మీరు అడ్డం పెట్టినా రైతులను ఆపగలిగారా? ప్రజలను ఆపగలిగారా? మీ ముగ్గురు మూర్ఖులు కలిసి ఏమన్నా చేయగలిగారా? మీకు చేతనైతే మీకు చావు ఉంటే కేంద్రంలో మీరే ఇక్కడే మీరే ఉన్నారు కాబట్టి మామిడి రైతుకి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేయండి. సబ్సిడీతో ప్రభుత్వమే కొనండి. ఫ్యాక్టరీల దగ్గర రోజుల తరబడి రైతులు పడిగాపులు పడేటువంటి కర్మ తప్పించమని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.